గడప చే గడప పూజ చేసుకుంటున్నాను. శుక్రవారం మంగళవారం, ప్రతి శుక్రవారం మంగళవారం ఈ విధంగానే గడప పూజ చేసుకుంటాను. ముందుగానే మనం గడపకి నీళ్ళు పోసి శుభ్రంగా కడిగేసుకొని బొట్లు కుంకుమ పెట్టేసుకున్నాను. నేను కుంకుమ అలంకరించుకున్నాను, ముగ్గులు వేసి రెడీ పెట్టుకున్నాను. ఈ విధంగా ముగ్గులు వేసుకొని గడప పూజ చేసుకుంటాను. ఇప్పుడు ముందుగా మనం గడపకి పూలు అలంకరించుకుందాం. ఈ విధంగా గడపకి పూలు అలంకరించుకుందాం. పువ్వులు అలంకరించు ఇలా పువ్వులు అలంకరించుకొని ఇలా పువ్వులు అలంకరించుకొని కుంకుమ పెట్టుకుంటాము. కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత మనం ముందుగా సిద్ధం చేసుకున్న దీపాలను పెట్టుకుందాం. దీపాలను అలంకరించుకున్నాక అగరబత్తీలతో అగరబత్తీలు వెలిగించుకొని పూజ చేసుకుందాం. పూజ చేసుకున్నాక హారతి ఇచ్చుకుందాం. హారతి ఇచ్చుకుందాం. ఈ విధంగా నేను ప్రతి శుక్రవారం ప్రతి మంగళవారం ఈ విధంగా పూజ చేసుకుంటాను. పూజ శుక్రవారం మంగళవారం ఈ విధంగా గడప మహాలక్ష్మి పూజ చేసుకున్నాము. సరే, ఉంటానండి.
ఈ గడపకి పూజ చేసుకునే విధానం మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్, సబ్స్క్రైబ్, లైక్ చేయండి. మరి కొన్ని వీడియోల కోసం ఆల్ అనే బటన్ నొక్కండి. సరే, ఉంటానండి. చూడండి, ఈ విధంగా గడపకు పూజ చేసుకున్నాను. ప్రతి శుక్రవారం, ప్రతి మంగళవారం ఈ విధంగానే నేను గడపకి పూజ చేసుకుంటాను. ఇలా ముగ్గులు అలంకరించుకుంటాను. సరే, ఉంటానండి.